సంగం మండలంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం కార్యాలయంలో సొసైటీ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, డైరెక్టర్ పిట్టు పట్టాభిరామిరెడ్డి 72వ అఖిల భారత సహకార వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. సహకార వారోత్సవాల సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించి ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా సొసైటీ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్ మాట్లాడుతూ సొసైటీని మరింత అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లేందుకు తమ వంతు కృషి చేస్తామని, రైతులకు మెరుగైన సేవలు అందిస్తామని హామీ ఇచ్చారు. రైతులు సొసైటీలో సబ్సిడీ ద్వారా ఇస్తున్న ఎరువులను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ శాఖ అధికారి శశిధర్, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు Bana Srinivasulureddy, incharge CEO Balakrishna, SI Rajesh, నీటి సంఘం అధ్యక్షులు షేక్ బాబు, రాజారెడ్డితో పాటు పలువురు రైతులు పాల్గొన్నారు.
అభివృద్ధికి, దేశాభివృద్ధికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఆర్థిక పరిస్థితి బాగుపరచడానికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ. సహకార సంఘ నిర్వహణకు, అభివృద్ధికి. ఈరోజు మన సంఘం ప్రాథమిక సహకార సంఘం నందు భారత 72వ సహకార సంఘ వారోత్సవాలు జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా మన సంఘం పిఎస్లో మన ఇంద్రధనుసు రంగులు కలిగినటువంటి మన 7 రంగుల జెండా రంగులు కలిగినటువంటి మన సహకార సంఘ జెండా ఎగురవేశాము. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ సహకార సంఘ అభివృద్ధికి, ఈ గ్రామ అభివృద్ధికి, ఈ జిల్లా అభివృద్ధికి, ఈ రాష్ట్ర అభివృద్ధికి, దేశ అభివృద్ధికి కృషి చేస్తామని, అందులో భాగంగా సొసైటీకి కూడా అభివృద్ధి నడిపేదానికి మేము కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేశాము. మాకు రైతులకు కావాల్సిన డిఏపి 28 28, 20 20 0 15, 14 35 14, అదేవిధంగా సూపర్ స్టారు, అదేవిధంగా పొటాషు, యూరియా కూడా అందుబాటులో ఉంది, జింక్ సల్ఫేట్ అందుబాటులో ఉంది. కానీ ప్రతి ఒక్క రైతు కూడా మీకు గవర్నమెంట్ ధరలకే, బస్తా ఎంఆర్పి ధరలకే ఇస్తారు కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ అవకాశం ఉపయోగించగా కోరుకుంటున్నాను.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA&UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% open space charges చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.